వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని, అన్ని మతాలు ప్రజల ఐక్యతతో సామరస్యంగా పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జోన్ పెద్దపల్లి పట్టణ కేంద్రం జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలో హోంగార్డ్ స్థాయి అధికారుల నుండి ఉన్నత అధికారుల వరకు వినాయక నిమజ్జనం శోభయాత్ర రోజు చివరి విగ్రహం నిమజ్జనం చేసి అందరూ క్షేమంగా ఇంటికి వెళ్లే వరకు రాత్రి పగలు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ప్రజలందరూ అన్ని మతాల వారు సామరస్యంగా ఉండి ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ ఐక్యతతో ఉంటూ అందరూ కలిసి ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని అన్నారు. అధికారులకు బందోబస్తు, పెట్రోలింగ్ పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు.
పెద్దలు సిపి శ్రీనివాస్ సార్ గారికి ఛత్రపతి యువసేన తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే డీసీపీ మేడం చేతన గారికి, అలాగే సిఐ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, ఏసీపీ సార్ కృష్ణ సార్ గారికి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, వసువాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా మేము అందరము రైట్ ఫ్రమ్ హోమ్ గార్డు నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి మగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో నిమగ్నమై ఉన్నారు. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ అన్ని పండుగలు, మన హిందూ పండుగలు కానీ.